హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము అరటికాయతోటి మనము చాప్స్ చేసుకోబోతున్నామండి. అరటికాయ చాప్స్ ఇది పప్పులోకి, రసంలోకి, దేనిలోకైనా నంచుకొని చాలా సూపర్గా ఉంటుందండి. దీనికి చేసుకునే దానికి ముందుగా మనము ఈ విధంగా తొడిమలు రెండు కట్ చేసేసుకోవాలండి.
పీల్ ఆఫ్ చేసేయండి అరటికాయని. ఇలా పీల్ ఆఫ్ చేశాక ఒకసారి కడిగేసేయండి నీళ్ళతో.
ఈ అరటికాయను ముందుగా ఈ విధంగా మూలకు క్రాస్గా కట్ చేసుకోండి. తర్వాత కాస్త పల్చగానే ఈ విధంగా కట్ చేసుకోండి. అంటే కాస్త వెడల్పు ముక్కలు వస్తాయండి, అందుకని ఇలా కోసుకుంటున్నాము. మీరు చాకుతో అయినా కోసుకోవచ్చు, లేదంటే ఇలా కత్తిపీటతో అయినా కోసుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా కోసుకోండి. ఈ విధంగా పల్చగా అన్నీ కట్ చేసేసుకోవాలండి.
ఈ విధంగా అన్నీ కోసేసుకోండి. కోసి పెట్టుకున్నామండి.
ఇలాగా ఒక ప్లేట్ తీసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయండి. కాస్త పసుపు, కాస్త మిరియాల పొడి, కాస్త ధనియాల పౌడరు, కొద్దిగా మిర్చి పౌడరు, కాస్త జీలకర్ర పౌడరు, సరిపడిన ఉప్పు వేసుకోండి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. ఒక స్పూను బియ్యం పిండి రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నాము.
ఇది అందుబాటు లేకపోతే మైదా కానీ కార్న్ ఫ్లోర్ కానీ వేసుకోండి.
ఇదంతా ఇలా కలిపేసుకోండి. కలిపేసుకునేసి కొద్దిగా ఇలా వాటర్ తీసుకొని ఈ విధంగా పోసేసి దీన్ని బాగా ఇలా కలిపేసుకోండి.
కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ దీన్ని కొద్దిగా పల్చగా కలుపుకోవాలండి.
దీన్ని ఇలాగా కాస్త అప్లై చేయండి. మీకు సరిపోలేదనుకుంటే ఇంకాస్త కలుపుకోండి. ఇలాగా అప్లై చేసేసి వీటిని నాన్ స్టిక్ ప్యాన్ మీద కానీ, లేదంటే ఇలాగా దోశ ప్యాన్ మీద కానీ ఇలాగా పర్చేసుకోండి.
ఈ విధంగా అన్నీ పెట్టుకున్నామండి.
మనము అరటికాయ క్రాస్గా కోసుకునే దానికి ఒక ముక్క కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ ముక్కను కూడా నేను మళ్ళీ ఇలా ముక్కలు చేసుకునేసి వాటిని కూడా ఈ విధంగానే తయారు చేసుకునేసి పెట్టేసుకుంటున్నానండి.
టోటల్గా ఇదంతా ఒక్క అరటికాయ అండి. ఇప్పుడు దీనికి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకునేసి ఇలాగా అంతా వేసేసేయండి. ఇలాగా స్టవ్ వెలిగించుకునేసి కాస్త ఫ్లేము కొద్దిగా తగ్గించుకోండి. దీన్ని ఇలాగ పొయ్యి మీద పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసి 2 నిమిషాలు ఒక సైడు ఉడకనివ్వండి.
2 మినిట్స్ అయిందండి, మూత తీద్దాం.
దీన్ని ఇప్పుడు ఇలాగా తిప్పేసుకోండి అన్నిటినీ. ఉంది. మీకు తిప్పను వాటం కాకపోతే ఇలా ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా తిప్పేసుకోండి.
మీకు ఆయిల్ ఇంకా కావాలనిపిస్తే కాస్త వేసుకోండి, నాకైతే సరిపోతుందండి.
ఇంకొక సైడు ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టి ఉడికించుకుందామండి. ఒక 2 మినిట్స్ అయిందండి, మూత తీసేస్తున్నాము. చూడండి బాగా ఇంకొక సైడ్ కూడా వేగిపోయాయండి. దీన్ని ఎక్కడన్నా మనకి వేగలేదు అనుకుంటే ఇలాగా తిప్పి వేసేసుకోండి. ఒక్కొక్కటి అయితే తిరగదండి. కాస్త ఈ విధంగా ఒక స్పూన్ సాయంతో తిప్పుకోండి. బాగా ఈ చాప్స్ తయారైపోయాయండి. అరటికాయ చాప్స్ చూడండి ఎంత బాగున్నాయో, కాలుతున్నాయండి. అయినా ఒకసారి మీకు చూడండి, బాగా ఉడికిపోయాయి. క్రిస్పీగా కూడా వస్తాయండి. మీకు ఇంకా కరకరలాడాలంటే ఆయిల్ వేసుకోండి. నాకైతే ఆయిల్ సరిపోతుందండి. ఇక ఇందులోనే ఉండి మనం ఉంచేసి మనం ఆఫ్ చేసుకున్నామంటే మనకు ఇవన్నీ మాడిపోతాయండి. అందుకు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చూడండి, ఇవన్నీ ఇలాగా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నామండి. ఈ విధంగా మనము మంచి టేస్టీ అయిన అరటికాయ చాప్స్ తయారు చేసుకున్నామండి. చాలా రుచిగా ఉంటుందండి. ఇలా క్రిస్పీగా కూడా ఉంటాయి ఇవి. Thank you for watching.